జూన్ 2వ తేదీ ఉదయం 6:30 గంటలకు లేచి 8 గంటలకు అల్పాహారం పూర్తి చేస్తుంది. కరోల్ సతీమణి వచ్చి మాతో పూజలో పాల్గొని వెళ్ళిపోయాను. నేను వర్మ ఎలిజబెత్ మార్కెట్కు పోయి కొన్ని వస్తువులు కొనుక్కుని మధ్యాహ్నం 12:30 గంటలకు తిరిగి వచ్చితిమి. భోజనానంతరము కరోలు వచ్చి ధ్యానమున పాల్గొన్నది. కొన్ని సంభాషణలు ప్రశ్నోత్తరములు జరిగినవి. కిందటి దినమున క్రీస్తు వెలుగును గూర్చి వారు పొందిన అనుభవములు సంభాషణ సాగినది. కాఫీ తాగిన వెనుక బయలుదేరి వెళ్ళి ఊరు నలుమూలలా చూచితిమి. అంటే జెనీవా అన్నమాట అది. జెనీవా అంతర్జాతీయ వైద్యాలయం. జెనీవాలో అంతర్జాతీయ వైద్యాలయం పర్యవేక్షకులు డాక్టర్ హేస్ ఆహ్వానింపగా ఆనాడు సాయంకాలం 4 గంటలకు నేను వర్మ ఎలిజబెత్ ఆ వైద్యాలయమును చూడబోయితిమి. వైద్యాలయం ప్రాంగణమే ఒక గ్రామమంత ఉన్నది. నవీన శాస్త్ర పరిక్రమలతో సంసిద్ధములైన మహాభవనములు 14 అంతస్తుల్లో అనేకములున్నవి. అందుండి వచ్చుచూ పోతున్న వైద్యులు, నర్సులు మరి ఇతరులైన కార్యనిర్వాహకుల సంఖ్యయే వందల్లో ఉన్నది. ఆ వైద్యాలయం పర్యవేక్షకులైన డాక్టర్ హేస్ చక్కని ఆధ్యాత్మిక సాధకుడు. అహోరాత్రములు వైద్యాలయమునే జీవితం గడుపుచూ సౌకర్యములు కలుగజేయచ్చు సేవాధర్మమునకు అంకితమైన వారు. ఆయన ఆల్బర్ట్ సిసి ప్రధాన శిష్యుల్లో ఒకరు. మేము ఆగంతకుల విశ్రాంతి స్థలమున కూర్చుండగా కరోలు వచ్చి మమ్మల్ని కొనిపోయినది. ఆ భవనమున 12 అంతస్తులు, 32 ఉద్వాహ యంత్రం, లిఫ్ట్లు అన్నమాట, నిరంతరం పనిచేస్తున్నవి. ఒక్కొక్క లిఫ్ట్ ఒక పెద్ద లోగిలి ఎంత ఉన్నది.
మంచముతోనే రోగిని మరికొందరు పరిచారకులను కూడా ఒక్కొక్క లిఫ్ట్లో కొనిపోవచ్చును. నిరంతరము పనిచేస్తున్న వానిలో మేము ప్రయాణం చేయుటకై కొంతసేపు వేచి ఉండవలసి వచ్చినది. జనసమ్మర్దం అంత హెచ్చుగా ఉండెను. అటుపైన మేము కొన్ని అంతస్తుల్లో ప్రవేశించి అతడి గదులను రోగులను సూచితిమి. ప్రతి గది ఎందును రోగికి కావలసిన సర్వ సౌకర్యములు, ఆహార విహార స్థలములతో పాటు ఎక్స్రే, ఆపరేషను, కట్టుకట్టులు గడుట, ఉపచారముల కొరకు ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉన్నవి. రోగి ఉండుటకు ఒక పెద్ద గది, మిగిలిన వారికి ఒక చిన్న గది, అందు నర్సులకు కుర్చీలు బల్లలు వేరుగా ఉండును. పరిశుభ్రత వర్ణనాతీతం. స్విట్జర్లాండ్ చాలా చాలా ఇదిగా ఉంటుంది, క్లీన్గా, అందుకనే వర్ణనాతీతం అన్నారు. బల్లలు, కుర్చీలు, నేల ఎప్పటికప్పుడు దుమ్ము లేక శుభ్రం చేయబడి ముఖములు ప్రతిబింబించున్నట్లు ఉన్నవి. ఆయన మమ్ములను గదిలోని కొనిపోయాను. గది చక్కగా అలంకరింపబడి అగరత్తుల వాసన గుమాయించుండెను. లోపల మైత్రేయుల చిత్రపటము, బల్లపై ఒకటి రెండు పుస్తకములున్నవి. అది ఆల్బర్ట్ శశి తన అవసాన దినముల్లో నివసించిన గది. అప్పటి నుండి అందెవరిని ప్రవేశపెట్టలేదు.
అంత ఇదిగా వాళ్ళు
అటు నుండి మేము మరి ఒక భవనముకు పోయి డాక్టర్ హేస్ నివసించు గదుల్లో ప్రవేశించింది. అతడు చాలా గౌరవంతో అందరినీ ఆహ్వానించను. 60 సంవత్సరముల ప్రాయమును కూడా చురుకైన ఆరోగ్యవంతమైన బక్కపలసని శరీరము, యువకుల వలె ఉత్సాహకరమైన చిరునవ్వుతో కూడిన ముఖము, కళ్ళలో ఉట్టిపడుతున్న నిరంతర సేవాధర్మం కలవాడు. వచ్చిన వారందరూ ఆసీనులై చల్లని పానీయములు సేవించిరి. అతడు మెల్లగా సంభాషణ ఆరంభించను. నేను మీ రాకకై చాలా సంవత్సరం నుండి ఎదురు చూస్తున్నాను. అనుదినము మీరు ఉపదేశించిన యోగ సాధన మార్గమును అవలంబించున్నాను. మా గురువు ఆల్బర్ట్ శశి దాన్ని నాకు ప్రసాదించను. దానితో పాటు నేను ధ్యానించుకొనుటకు ఇచ్చిన మీ చిత్రపటం ఇదిగో. ఆల్బర్ట్ శశి గారు EK గారి చిత్రపటాన్ని అక్కడ అందా శిష్యులకి ధ్యానంలో పెట్టుకోమని ఇచ్చారు.
ప్లస్ మాస్టర్ గారు ఏదైతే ఉపదేశించారో ఆ యోగ మార్గాన్ని ఆల్రెడీ అనుసరిస్తూ ఉన్నారు.
అందరూ అనుసరిస్తున్నారు.
ఆయన చుట్టం ప్రత్యక్షంగా ఇప్పుడైనా.
ఆడంబరం లేని అతని పూజాగృహము నిశ్శబ్దమై నిర్మలమై ఉండెను.
అందరికీ వేరువేరుగా కుర్చీలు బల్లలు అమర్చబడి ఉన్నవి. కొంత సంభాషణం జరిగిన వెనుక నన్ను అతడు ప్రార్థన చేయమని కోరాను. అందరూ కన్నులు మూసుకుని ధ్యానించగా నేను ప్రణవము గాయత్రి ఉచ్చరించి మాస్టర్ సివి నామం ఉచ్చరించితిని. ప్రాణ శక్తి తరంగములను అందరూ సాక్షాత్కరించుకొనగలిగిరి. సముద్రపు అలలపై వలె ఎల్లరూ తూగిపోయిరి. కొంత తడవున నేను మైత్రేయుల నామము ఉచ్చరించితిని. అందరూ కరుణామయమైన భావానుభూతిలో నిమగ్నులైరి. ఆ వైద్యాలయమున ఉండు రోగులకు అందరికీ ప్రాణశక్తిని ప్రసాదింపమని ఉచ్చరించుతూ 15 నిమిషములు వారిని ప్రార్థనలు నిలిపెతిని. ప్రార్థనానంతరము ప్రాణాపానములు ప్రాణాయామము అనువాన్ని వివరించుచు ప్రసంగింపమని డాక్టర్ హేస్ కోరెను. నేను ఒక చిన్న ప్రసంగమును చేసి తిని. ఆచరణకు కావలసిన వివరణములు లభించినవనియు తమ సందేహములు కొన్ని తీరినవనియు అతడి వారు సంతోషించిరి. కొంత సమయమైన వెనుక మేము సెలవు తీసుకుని బయలుదేరుతుంది. తిరిగి మా నివాసమైన హోటల్కు వచ్చి ఊఫ్లే దంపతులను కలుసుకొని వారికి కావలసిన విషయములను తెలిపి పంపించి భోజనములు పూర్తి చేస్తుంది. హోటల్లో మా నివాసమునకు దక్షిణం వైపున ఉన్న వాతావరణము నుండి అనేక చిత్రవర్ణముల దీపకాంతులతో నిండిన జెనీవా కొలను స్వప్నసీమల్లోని విచిత్ర లోకముల వలె కనిపించున్నది. జలయంత్రమున గగనమునకు ఎగురుచున్న నీటిధార తుంపురులో ఇంద్రధనస్సులు పరుగులెత్తుతున్నది. దీపములు ప్రతిబింబించున్న కొలను నీటిపై తుంపుర్లు పడి పులకరింతల వలె రంగులు పుక్కిలింతల వలె ఉన్నవి. బహువిధములైన జంత్ర సంగీతములు మైకుల్లో దూరము నుండి సున్నితముగా వినిపించుతూ నగరమంతయు చందోమయమైన గంధర్వ నగరి వలె కనిపించున్నట్లు చేస్తున్నది. భూమి ఆకాశముల నడుమ గోడలు పేర్చున్నట్లు దూర పర్వత శ్రేణుల చీకట్లలో నీలగిరుల వలె కనిపిస్తున్నది. మానవుడు సాధించిన వింతలు ప్రకృతి అని తెరపై అనుక్షణము శరవేగముగా ప్రసరించుండగా ఈ జగన్నాటకమంతయు మనస్సునకు విశ్రాంతి కలిగించెను. భూగోళం పరిభ్రమణ చేయుచున్న ఆకాశం ఇంత విశాలమై అనంతకోటి తారకలు ఒక్కొక్కటే ఒక్కొక్క సౌర కుటుంబమై ఉండగా మన భూమిపై గల మానవుల హృదయంలో ప్రాచ్య పాశ్చాత్య ఆధ్యాత్మిక సమన్వయమును మేలుకొల్పుటకు ఒక పెద్ద కష్టమైన పని కాదనిపించను.
అవ్యక్తమైన గోళాంతర గానముతో శృతి కలిపిన మనస్సున తెల్లవారుజాము వరకు ఆ దృశ్యమును చూచుచూ కిటికీకి ఎదురుగా కూర్చుని ఉంటుంది. ఇంతలో తెల్లవారబోతున్న జాడల మనస్సును కనిపించెను. ఇంతవరకు నిద్రింపలేదన్న భావము జ్ఞప్తికి వచ్చి వెంటనే లేచి శయ్యపై వెన్ను వాల్చితిని. నిద్ర పట్టలేదు, కానీ పట్టినట్లు తెలిసిన నిద్ర కొంతసేపు పట్టాను. ఇంతలో మిగిలిన ప్రపంచంతో పాటు నేను మేల్కాంచితిని. 3/6/1972 ఉదయం 5 గంటలకు ప్రాంతమున లేచి కిటికీ నుండి బయటకు చూడగా మంచుపొరలో నుండి నీలాకాశము, ఆల్ప్స్ పర్వతములు, జెనీవా కొలను, అందు ప్రతిబింబించిన రంగుదీపములు తోటి దృశ్యము సన్నని తెరలలో నుండి కనిపించున్న చిన్న చిత్రకారుని సృష్టి వలె ఉషకాంతులలో స్పష్టాస్పష్టముగా కనిపించెను. స్నానాధికములు పూర్తి చేసుకుని అల్పాహారం ముగించి వచ్చు లోపల మమ్ము చూచుటకు ఇద్దరు స్త్రీలు వచ్చి వేచి ఉండిరి. వారికి కావలసిన వైద్యము సలహాలు పూర్తి అయిన వెనుక 5 నిమిషములు ధ్యానము చేసి వారు తమ అనుభూతిలో అశ్రుపూరిత నేత్రములతో కళ్ళు తెరిచిరి. దేశ దేశముల విషయములు అందొక వనిత ఇట్లు ప్రశ్నించెను. మీరు ఈ దేశములు తిరుగుతున్నప్పుడు గమనించిన విశేషములను మీ వలన వినగోరుచున్నాము. నేను ఇట్లు నా అభిప్రాయం వెలిబుచ్చితిని. స్విట్జర్లాండ్లో కన్నా బెల్జియంలో చలి ఎక్కువ, అంతకన్నా హాలండ్లో చలి ఎక్కువ. ఫ్రాన్స్లో వాతావరణము భారతదేశమందు చలికాలం వలె ఉన్నది. అలంకరణాభిలాషలో హాలండ్ కన్నా ఫ్రాన్స్, అంతకన్నా స్విట్జర్లాండ్, అంతకన్నా బెల్జియం అందవేసిన చేతులు. ఫ్రాన్స్లో బాట వెంట పోవు వారిలో తక్కువ తరగతి మద్యం త్రాగి త్రూలువారు భారతదేశమునందు వల్లనే కనిపించున్నారు. కానీ భారతదేశమునందు కన్నా ఎక్కువ అసభ్యముగా స్త్రీ పురుషులు బాటల్లో ప్రవర్తించున్నారు. కొందరు తెలివి తప్పి వీధుల్లో పడిపోవడం కూడా సూచితుంది. అతడి పిల్లలు కూడా మద్యపు కైపులో కనిపించిరి. డబ్బు విషయమున ఈ 4 దేశంలోనూ బెల్జియం వారు కొంత ఉదార స్వభావులు, మిగిలిన వారు లౌకికమైన జాగరూకత కలవారు. స్విట్జర్లాండ్ వారు పూర్తిగా పిసిని కొట్టులు, సహజముగా వాణిజ్య స్వభావం కలవారు. ఇతరులకు నష్టం కలిగినను తమ లాభం విడువరు. ఫ్రెంచ్ వారు సోమరితనము, బాధ్యత లేకుండుట, సుఖాసక్తి, సంకుచితమైన తీవ్ర దేశభక్తి కలవారు. కష్టపడి పనిచేయువారు కూడా ఎక్కువ భాగము తాగుడుకు ఖర్చు పెట్టుదురు. మిగిలినది పన్నులు కట్టుటకు పోవును. కనుకనే కాబోలు నిత్య జీవితమును దాటిన అభిప్రాయం ఎక్కువ మందికి ఉండవు. బాట వెంట పోవచ్చు కూడా భార్యాభర్తలేగాక విద్యార్థుల యువతీ యువకులు కూడా గాఢాలింగనంతో నడుచుందరు. బాటలపైన ముద్దు పెట్టుకొనుట ప్రణయ ప్రవృత్తి బాహాటముగా ప్రదర్శించరు. వేషభాషల్లో నజరుతనము ఎక్కువ, శుచిత్వము తక్కువ. తెల్లజాతిలో ఎక్కువ మంది నిత్యము దంతధావనం చేయరు. దాదాపు వారం దినాలకు ఒక పర్యాయం స్నానం చేయదురు. కొంతమంది దగ్గరకు వచ్చినప్పుడు చర్మం వాసన కలుగును. భారతీయ యోగ సంప్రదాయం అవలంబించి క్రమశిక్షణ పొందుతున్న వారు మాత్రము చాలా పరిశుభ్రంగా ఉన్నారు. ఎంగిలి అననేమో ఈ దేశంలో వారికి తెలియదు. మాట్లాడుతూ చేతులు నోట్లో పెట్టుకొనుట, భోజన పదార్థములు వడ్డించినప్పుడు వేలి అంటినచో వేలు చీక్కుకొనుట, కడగకుండా మరల వడ్డించుకొనుట సర్వసామాన్యం. భారతదేశమును సంప్రదాయబద్ధమైన ఇళ్లలో వడ్డించువారు వేరు, తినుచుండువారు వేరు. తినుచుండువారు వడ్డన గరిటెలు తాకినచో భారతదేశమును వారిని తొలగించి కడిగిన తర్వాత కానీ వాడరు. ఇచ్చట బిస్కెట్లు, జీడిపప్పులు మొదలైన వారిని కొంత కొరికి మిగిలిన భాగం మరల పళ్ళెములోనికి వాడిని ఉంచుదురు. భారతదేశమునందు నాగరికుల వలెనే వీరందరూ కవర్లు, పోస్ట్ స్టాంపులు నాకి అంటించు చేదురు. పాశ్చాత్యుల్లో శాకాహారులు చాలా పట్టుదల కలిగి ఉందరు. వారు గుడ్లనే కాక పాలు, వెన్న, మజ్జిగ మొదలైనవి కూడా వాడరు. ఆయనను మాంసాహారులతో కలిసి భుజించడంలో పట్టింపు లేదు. కొన్ని దేశముల్లో పురుషుల సంఖ్య కన్నా స్త్రీల సంఖ్య హెచ్చుగా ఉన్నట్టు కనిపించును. అందును భర్త పోయిన వారు, విడాకులు పొందిన వారు ఎక్కువ. వివాహం ఎక్కువ మంది నవీన పాశ్చాత్యుల్లో ఒక సాంఘిక సదుపాయమే కానీ ఎక్కువ ఆపేక్షలతో కూడి ఉండదు. ఏ వయస్సులోనైనా ఎన్ని మార్లైనా వివాహం చేసుకునవచ్చును. సామాన్యముగా పిల్లలకు తల్లిదండ్రులకు తోడు నీడైన సంబంధము, ఏక కుటుంబ స్థితి ఉండదు కనుక మనిషి సాయమునకై వృద్ధులు కూడా వివాహం చేసుకుందరు. తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకు మందులు తీసుకున్నప్పుడు అవివాహితులైన గర్భ నిరోధక మాత్రలు వాడవచ్చునా అని అడిగి తెలుసుకునుట నాకు కొత్త అనిపించినది. బంధువులు పొరుగుళ్ళలో ఎంత దగ్గర బంధువుల ఇళ్లలో అయినను దిగరు. తండ్రులు కొడుకులు కూడా ఒకరినొకరు చూచుకున్నట్టుకు వచ్చినప్పుడు హోటల్లో దిగి భోజనం చేసి చూడబోదురు. ముందు చెప్పనిదే ఎవరు ఎవరింటికి భోజనం చేయరాదు. ముసలివారికి ప్రభుత్వం వేతనమిచ్చును. దాంతో వారు నివసించుటకు వృద్ధులకు ఏర్పరిచిన ప్రభుత్వ గృహములు వేరుగా ఉండును. చాలా కుటుంబంలో వృద్ధులు అచ్చటనే జీవించుందరు. వారికి స్నానము, ప్రక్క, ఒకటి రెండు పుస్తకములు ఇవ్వబడును. వారు చనిపోయినచో తెలియపరుచున్న వారి అడ్రస్సు వారి మెడలో వేలాడ కట్టబడి ఉండును, కుక్క కట్టినట్టు.
ఉత్తర క్రియలకు కావాల్సిన ధనము ఎవరికి వారు తమ ఆర్జన నుండియే బ్యాంకులో వేయచ్చు ఉండవలెను. అప్పుడే కొడుకులు కానీ కూతుళ్ళు కానీ వచ్చి శరీరమును కొనిపోయి ఉత్తర క్రియలు చేతురు. లేకపోతే ఇంకేం దిక్కులేనట్టే. పాశ్చాత్య దేశంలో చనిపోయిన తర్వాత శరీరముకు చేయవలసిన క్రియలకు కావాల్సిన ఖర్చు జీవించినప్పుడు కావాల్సిన దానికన్నా చాలా ఎక్కువ. శరీరమును కొనిపోవటకు, బంధుమిత్రులు చూచి వెళ్ళుటకు, అట్టిపెట్టుటకు, సమాధి చేయు స్థలమును కొనుటకు మతం వారికి చెల్లించవలసిన మొత్తం చాలా ఎక్కువ. చర్చి వాళ్ళకి కట్టాల్సిన బోళ్ళు ఎక్కువ ఉంటాయి డబ్బులు. పెద్ద మొత్తము చెల్లించి మతం వారి వాహనములో మాత్రమే శరీరం కొనిపోవాలని చట్టము. పెద్ద పెద్ద ఉద్యోగముల్లోనూ సంస్థల్లోనూ స్త్రీలు ఎక్కువ మంది పనిచేయదురు. పురుషులు శరీర శ్రమకు సంబంధించిన వృత్తుల్లోనూ మిగిలిన కాలమునందు ఇల్లు తీర్చుకొనుట, వంట చేయుట, పిల్లలను చూచుట ఎందు గడుపుదురు. స్త్రీలకు ఇళ్లలో గౌరవం, అధికారం ఎక్కువ. ఆర్థిక విషయములు, వస్తువులు కొని తెచ్చుట మొదలైన స్త్రీలే ఎక్కువ చేదురు. ఇతడు స్త్రీల చర్మములు కూడా పురుషుల చర్మముల వలె మోటు చేరి ఉండును. భారతీయ మహమ్మదీయ జాతుల్లో స్త్రీత్వముకున్న సౌకుమార్యము, నాజూకుతనము వీరి జాతుల్లో కనిపించదు. పురుషుల స్పర్శ కూడా వీరిపై ఎక్కువగా పనిచేయదు. ఎక్కువ మంది విషయమున ప్రణయం వరకును శరీర సౌఖ్యం వరకు సంబంధం తక్కువ. ఎక్కువ మంది విషయమున ప్రణయమునకును శరీర సౌఖ్యమునకును సంబంధం తక్కువ. చనిపోయిన వారి విషయమున దుఃఖము కన్నా ఆచారకాండ ఎక్కువ పనిచేయను. దుఃఖమునను మిగిలిన జాతులకున్నంతగా హృదయం స్పృశింపదు. ఒక కుటుంబమున ఏకపుత్రుడు ఉద్యోగం చేస్తున్నవాడు ఆకస్మికముగా మరణింపగా పరామర్శింపబోయితిమి. పోయిన వాని తల్లి కొంత దుఃఖించిన వెనుక నన్ను వేరే గదిలోనికి కొనిపోయి తన ఆరోగ్య వివరం చెప్పి, ఇంకా కొడుకు శరీరం అచ్చట ఉండగానే మందులు వ్రాయించుకొని భద్రపరుచుకున్నది. అంటే మనం అసలు ఊహించలేం మనం అసలు. ఫ్రాన్స్ దేశమున కొన్ని ప్రాంతముల్లో ఒక్కపొడి పేరు చెప్పినచో వెంటనే పోలీసులు అరెస్టు చేదురు. అది ఘోరమైన మాదక ద్రవ్యమని వారి అభిప్రాయం. ఒకనాడు సాయంకాలమున మేము లియానపట్నంలో నివసించుండగా వర్మ మా నివాసంలో సమీపంలో ఒక దుకాణంలోకి పోయి ఒక్కపొడిని గూర్చి ప్రశ్నించను.
రూల్స్ తెలియవేవో.
మేము భారతదేశం నుండి కొనిపోయిన ఒక్కపొడి ఆ దినమునగా అయిపోయినది. ఆ దుకాణం యజమాని చాలా భయపడి పోలీసులు పట్టుకుని పోవుదురనియు తెలిసినచో మేమున్న ఇల్లు సోదా చేదురనియు గట్టిగా హెచ్చరించాను. పిల్లలు పెద్దలు కూడా మద్యమును బాహాటముగా సేవించు దేశమున ఇటు వింత కారణమేమని విచారణ చేసింది. రోడ్డు మీద శుభ్రంగా బుడ్డి కొట్టేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఒక్కపొడి అంటే ఏమిటందుకు భయపడతారని.
అతడి వారికి జాజికాయకును పొగచెక్కకును కాయకును భేదము తెలియకపోవటే కారణమని గమనించితిని. అది అసలు రహస్యం. ఐరోపా ఖండంలోని అనేక దేశముల వాస్తవ్యులైన తెల్లజాతి వారి నడుమ కొన్ని మాసములు తిరిగిన వెనుక వారి వారి దినచర్యను చక్కగా పరిశీలించితిని. పల్లెలు పట్టణంలోని ఆచారములను పరిశీలించితిని. నాకు అనిపించిందల్లా ఒక్కటే, మమ్ము భగవంతుడు ఐరోపా ఖండ యాత్రలకు ఆహ్వానింపజేయుట అదృష్టమని ఏమాత్రము నమ్మలేము. <laughs> అనేక విధముల దినచర్యా సంప్రదాయములు కారణముగా ఋషులు నడిచిన పవిత్ర భూమి అయిన భారతదేశమునందు జన్మించుట నిశ్చయముగా వెలలేని అదృష్టమని అర్థమైనది అని వివరించింది.